కొల్హాపూర్‌లో లక్ష్మీదేవి కొలువవడం వెనుక కథ. కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. సంపద కావాలన్నా, ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలన్నా ముందుగా మనం శ్రీ మహాలక్ష్మినే పూజిస్తాం. ఆ తల్లి కరుణ ఉంటే చాలు, మనకు సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. అలాంటి మహాలక్ష్మి ఆలయాల్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆలయం కొల్హాపూర్లో ఉంది. ఈ ఆలయం గురించి ఆసక్తికర కథనం ఒకటి ఉంది. శ్రీ మహావిష్ణువుపై అలగిన లక్ష్మీదేవి అలిగి వైకుంఠం నుంచి భువికి వచ్చి కొల్హాపూర్లో వెలిసిందని చెబుతారు. శక్తిపీఠంగా కూడా ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. అసలు లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుపై ఎందుకు కోపం వచ్చింది, ఎందుకు అలిగిందంటే, ఒకనాడు పాలసముద్రంలో విష్ణుమూర్తి శేషతల్పంపై శయనించి ఉన్నాడు. లక్ష్మీదేవి ఆయనకు పాదసేవ చేస్తోంది. అప్పుడు అక్కడకు వచ్చిన భృగు మహర్షిని వారిద్దరూ గుర్తించలేదు. అరికాలిలో కన్ను కారణంగా తను చాలా గొప్పవాడిననే అహంకారం భృగు మహర్షికి చాలా ఎక్కువ. తన రాకను గమనించని శ్రీ మహావిష్ణువును వక్షస్థలంపై తన్నాడు. వక్షస్థలం అనేది లక్ష్మీదేవి స్థానం. తన నివాస ప్రదేశాన్ని భృగు మహర్షి అవమానించడంతో అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చింది. దీంతో విష్ణుమూర్తిపై అలిగి లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి భూలోకాన్ని చేరుకుని కోల్హాపూర్లో కొలువైందని చెబుతారు. కొల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి ఆలయం ఎక్కడ ఉందంటే, భూలోకంలోని సహ్యాద్రి పర్వత ప్రాంతంలోని కొల్హాపూర్లో వెలిసిందని విష్ణు పురాణం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లక్ష్మీదేవి ఆలయాల్లో ఇదొకటి. ఈ ఆలయం అత్యంత ప్రాచీనమైనదని చెబుతారు. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో పంచగంగా నది ఒడ్డున శ్రీ మహాలక్ష్మి ఆలయం ఉంది. ఇది అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలలో ఏడవదిగా భాసిల్లుతోంది. అయితే పురాణాల్లో ఈ నగరానికి మరో పేరు ఉంది. స్కాంద పురాణం, దేవీ భాగవతంలో దీనిని కరవీర నగరమని, అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని ప్రస్తుతించారు. మరో ఆసక్తికర విషయం ఏంటంటే, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని శక్తి పీఠంగా కొలవడంతో పాటు కొల్హాపూర్ను అవిముక్త క్షేత్రం అని కూడా అంటారు. అవిముక్త క్షేత్రం అంటే ఎన్నటికీ విడువలేనిది అని అర్థం. ఎలాగైతే పరమశివునికి కాశీపట్నం అవిముక్త క్షేత్రంగా ఉందో, అలాగే శ్రీ మహాలక్ష్మికి కొల్హాపూర్ అవిముక్త క్షేత్రంగా పేరొందింది. ఈ ప్రాంతాన్ని వీడి లక్ష్మీదేవి ఎన్నటికీ వెళ్లదట. ఇక అమ్మవారికి కరవీర మహాలక్ష్మి అని మరో పేరు కూడా ఉంది. కాశీపట్టణాన్ని శివుడు తన త్రిశూలంతో రక్షించిన విధంగానే కొల్హాపూర్ను శ్రీ మహాలక్ష్మి తన కరుములతో రక్షించిందని చెబుతారు. అందుకే అమ్మవారిని కరవీర మహాలక్ష్మిగా పిలుస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.